జై శ్రీరామ్ అందరికీ. ఇది వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ main frame ఇది చూసుకోవచ్చు. అలాగే అక్కడ గ్రనైట్ ఉన్నది, ఇటు మెట్లు వస్తున్నాయి, ఇటు సందు వస్తుంది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి హాలు. హాల్ చాలా పెద్దదిగా ఉంటుంది, దీనికైతే మస్తు ఉన్నది హాలు. చూసారంటే అటు సైడ్ ఒక బెడ్రూమ్, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్. సీలింగ్ చూసుకోవచ్చు, మస్తు డిజైన్ వేసి ఉన్నాడు. ఆల్రెడీ ఇంతవరకు వీడియో అప్లోడ్ అయింది, అప్పుడు సింగిల్ కోడ్ అయింది లప్పం. ఇప్పుడు డబల్ కోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి రికార్డ్ చేస్తూ ఉన్నాము. ఇలా వచ్చేసారా చూసుకోవచ్చు. ఫ్లాట్ అనేది చాలా బాగా మంచి ఫినిషింగ్ వచ్చింది. టోటల్ సూపర్ ఉన్న చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసరికి టోటల్ హాల్. హాల్ అయితే మంచిగా ఉన్నది. మరి చూసుకోవచ్చు, వెంటిలేషన్ అయితే సూపర్గా అనిపిస్తూ ఉంది దీనికి. అటు వచ్చేస్తే డైనింగ్ హాల్, ఇదైతే డైనింగ్ హాల్ వస్తుంది ఇక్కడ. అటుపక్క చూశారంటే ఓపెన్ కిచెన్, అది చాలా మంచిగా ఉన్నది. ఇటు చూశారంటే ఇది వచ్చేసరికి పూజా రూమ్. ఇటు చూడండి, ఇది వచ్చేసరికి మెయిన్ ఇందులోకి వెళ్ళి మన లోపల వచ్చాము. చూడండి, టోటల్ వెంటిలేషన్ గాలి చాలా బాగా వస్తుంది. ఇది చూసుకోవచ్చు, గ్రనైట్ వేసాడు దీనికి, సూపర్ ఉన్నది గ్రనైట్. చూసుకోవచ్చు, గ్రనైట్ చాలా మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇంకో గుమ్మం వాస్తుకేసాడు. ఇది మెయిన్ గుమ్మం. ఇటు పక్క కూడా గాలి చాలా బాగా వస్తుంది. చూసుకోవచ్చు, పిఓపిలో లైటింగ్ సిస్టమ్ ఇదైతే మస్తు ఉంటుంది. ఎల్ఈడి లైట్స్ వస్తాయి దీంట్లో. రెండు ఫ్యాన్లు ఇచ్చాడు. ఇలాంటి సెలక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుంది మీకు. మరి ఇక్కడ వచ్చేసరికి టీవీ పాయింట్ వస్తుంది ఇక్కడ చూసుకోవచ్చు. ముందే వీళ్ళు ప్లానింగ్తో మీడ్స్ మూడు స్విచ్లు వేసాడు. వైఫై కలెక్షన్ అంతా వస్తుంది ఇక్కడే. మరి చూసుకోవచ్చు, ఇది వచ్చేసరికి డైనింగ్ హాలు. డైనింగ్ హాల్ చూసుకోవచ్చు, చాలా పెద్దదిగా ఇచ్చాడు. అదే విధంగా ఇది చూశారంటే ఇది కిచెన్ సెటప్ చూసుకోవచ్చు. టోటల్ ఇది కిచెన్. కిచెన్ చాలా బాగున్నది చూడండి, మంచి ఓపెన్ కిచెన్ ఇదైతే. కిచెన్ ప్లాట్ఫారం చూసుకోవచ్చు, మస్తు ఉన్నది ఇది. ఇది వచ్చేసరికి మొత్తం కిచెన్ ప్లాట్ఫారం. ఇది వచ్చేసరికి టైల్స్ వస్తాయి దీనికి, మంచిగా ఉన్నాయి చూసుకోవచ్చు. రెండు సెల్ఫ్లు ఇచ్చిండు, చాలా పెద్ద పెద్ద సెల్ఫ్లు మంచిగా ఉన్నాయి అవైతే. మీరు సిలిండర్ కోసం ఇక్కడ గ్యాప్ ఇచ్చాడు చూసుకోవచ్చు. ఇక్కడ సిలిండర్ సైజు మీరు ముందే సెలెక్షన్ చేసుకోవాలా. ఇది వచ్చేసరికి దీనికి కిచ్ కిచ్ ఇచ్చాడు చూసుకోవచ్చు. అది ఎక్సిడ్ ఫ్యాను చూసుకోవచ్చు. ఇక్కడ ఫిల్టర్ కలెక్షన్ వస్తుంది పైన. ఇది స్విచ్లు అనేది టూ సైడ్ వేసుకోవాలి మీరు ఎప్పుడైనా సరే. మరి ఇటు నుంచి చూసుకుంటే హాల్ అనేది ఇంత సైజులో ఉంది. ఈ పక్కన వస్తే మాస్టర్ బెడ్రూమ్ ఇదైతే చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ చాలా మంచిగా ఉన్నది, పెద్ద సైజులో ఉంది ఇదైతే. అలాగే పిఓపి చూసుకోండి, మీరు ఇంతకుముందుకు చూశారు, అప్పుడు లప్పం కాలేదు. ఇప్పుడు లప్పం అయిన తర్వాత మళ్ళీ పెట్టాను చూడండి. దీనికి ఫినిషింగ్ వేసిన తర్వాత ఈ విధంగా ఉంది. దీనికి పెయింట్ వేస్తే ఇంకా చాలా బాగా వస్తుంది అది. ఇక్కడ చూడండి, సెల్ఫ్లు అనేది ఒక సైడ్లో చాలా మంచిగా ఇచ్చుకున్నారు వీళ్ళు.
దీనికి గాలి కోసం అయితే పెద్ద కిటికీ పెట్టాడు చూడండి. దీనికి పీవీసీ డోర్స్ వస్తాయి. ఇంకా ఇది వచ్చేసరికి టోటల్ బెడ్రూమ్ చాలా పెద్దదిగా ఉంది. దీనికి పీవీసీ వస్తుంది డోరు చూసుకోవచ్చు. దీని మీద ఎన్ని సామాన్లైనా పెట్టుకోవచ్చు. చాలా పెద్దది ఇచ్చాడు సైజు, మస్తు సామాన్లు పెట్టుకోవచ్చు మీరు. ఇంత గ్యాప్ ఇచ్చుకోవాలా మీరు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి దీనికి లో రూఫ్, ఎన్ని సామాన్లు మీ దాంట్లో ఉన్నాయి అంతా దాంట్లో పెట్టచ్చు. ఇక్కడి నుంచి అక్కడి వరకు గ్యాప్ ఉంటుంది లోట్ల. ఇది వచ్చేసరికి బాత్రూమ్. బాత్రూంలో చూసుకోవచ్చు, మంచి టైల్స్ వేసుకున్నారు వీళ్ళు. డిజైన్ డిజైన్ ఉన్నాయి. మీరు బాత్రూంలో గ్రౌత్ పెట్టుకోవాలి, సిమెంట్ పెట్టద్దు. చూసుకోవచ్చు. దీనికి కూడా ఒకటి వెంటిలేషన్ ఇచ్చాడు చూడండి, చాలా మంచిగా వస్తుంది. దీనికి వాల్ మిక్చర్ ఇక్కడ కాస్ట్ పెట్టించారు చూసుకోవచ్చు. మేము ఆల్రెడీ పెట్టాను, మళ్ళీ పెడుతున్నాం. ఇది చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి బెడ్రూమ్ ఇలా ఉంటుంది. దీనికి ఏసీ పాయింట్ కావాలంటే ముందే మీరు బొక్క ఇక్కడి నుంచి వేసుకోవాలి పైప్ వచ్చేటప్పుడు. చూసుకోవచ్చు టోటల్ బెడ్రూమ్. మళ్ళీ హాల్ ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. ఇలా వచ్చేసి ఇలా వెళ్ళారంటే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీనికి చూసుకోవచ్చు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది, మంచిగా ఉంది ఇది చూసుకోవచ్చు. దీనికి కూడా సేమ్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చాడు, లోర్ ఉన్నది. దీని సీలింగ్ చూసుకోండి, చాలా మంచిగా ఇచ్చాడు పిల్లలకు. దీనికి రంగురంగుల కలర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా సెల్ఫ్లు చూసుకోవచ్చు, మస్తు ఉన్నాయి. దీనికి ఫినిషింగ్ అనేది వచ్చేసింది, రఫ్ చేస్తే అయిపోద్ది. దీని ప్లేస్ ఇలాగ పైన అనేది చాలా ఇచ్చుకోవాలి, బాగుంటుంది. ఎన్ని సామాన్లు మీరు పెద్ద పెద్ద సామాన్లు పెట్టుకోవచ్చు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ స్విచ్లు టూ సైడ్ వస్తాయి, ఎక్కడైనా వేసుకోవచ్చు లైటు. ఇక్కడి నుంచి లోపల వచ్చాం, దీనికి చూసుకోవచ్చు. ఇటు నుంచి చూసుకోవచ్చు బెడ్రూమ్ మంచిగా చాలా పెద్ద ఉంది. డబల్ కాట్ మంచం వేసుకోవచ్చు. దీనికి గాలి ఇక్కడ నుంచి ఇచ్చాడు చూసుకోవచ్చు, మంచిగా వస్తుంది గాలి. వ్యూ కూడా చూసుకోవచ్చు ఫ్లాట్కి వెళ్ళి. దీని బాత్రూమ్ వచ్చేసి అది ఇది చూసుకోవచ్చు, కుండి పెట్టారు దీనికి. వెంటిలేషన్ చూసుకోవచ్చు, మంచిగా ఉన్నది. ఇక్కడ నుంచి చూసుకోండి బెడ్రూమ్ ఇలా ఉంటుంది ఫ్లాట్ అయితే చూసుకోవచ్చు. మళ్ళీ హాల్ ఇంట్లోకి వెళ్ళి వచ్చేసరికి ఇలా కనిపిస్తుంది, మొత్తం హాలే ఇదంతా. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ చెప్పేస్తున్నాము. ఇదైతే కిచెను. ఇక్కడ వచ్చేసరికి కిచెన్, కిచెన్ అంటున్నా పూజారు. పూజారు చూసుకోవచ్చు. టైల్స్ నేను చెప్పలేను కదా.
ఇది పూజా రూమ్ చూసుకోవచ్చు. పూజా రూమ్లో చాలా బాగుంది చూడండి. మరి ఇది వచ్చేసరికి హాలు, టూ సైడ్ గుమ్మాలు ఉన్నాయి దీనికి చూడండి, మంచిగా ఉన్నాయి. రెండు సార్లు మీరు పెట్టుకోవాలి వాస్తు ప్రకారంగా, పెద్ద ఫ్లాట్ కనుక. ఇది వచ్చేసరికి కిటికీ, సీలింగు, అది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి dining hall. Total flat video. జై శ్రీరామ్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోకు మరిన్ని హెల్ప్ చేయండి. మీరు మాకు లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేశారంటే ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. మంచి ఫినిషింగ్ అయిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేశారంటే మనకి ఇదంతా కలర్ అయిపోయిన తర్వాత, టైల్స్ అయిపోయిన తర్వాత, పిఓపి, కబోర్డ్స్, పెయింటింగ్ అంతా అయిన తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాము. ఆ వీడియో వరకు మీరు సబ్స్క్రైబర్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మంచి మంచి తెస్తూ ఉంటాము. ఇది వచ్చేసరికి సింక్ ఇంకా రాలేదు, స్టీల్ సింక్ వస్తుంది ఇక్కడ. స్టీల్ పెట్టుకుంటే మీకు చాలా బాగుంటుంది, అది పెట్టుకోవచ్చు మీరు. జై శ్రీరామ్.